ఆ, మీడియా మిత్రులకి ఈ విజువల్ చూడండి. ఆ నీళ్ళు ఆ పిల్లర్ దాని కింది నుంచి పైకి వస్తున్నాయి.
Now,
అవతల సైడ్ ఉన్న నీళ్ళు.
now you will see that big fountain, Pedda, Pedda fountain there, sir.
యువతలకు వచ్చినప్పుడు దాని కింది నుంచి పైకి వస్తున్న వాటర్ అది. వెనక్ నేను go back to the pillar Rajiv.
Yes, sir. Yes, sir.
ఈ పిల్లర్ దగ్గర చూడండి, ఆ నీళ్లు కింది నుంచి ఉబికి వస్తున్నాయి. అంటే అవతల సైడ్ ఉండాల్సిన నీళ్ళు యువతలకి ఆ కింద మొత్తం పోవడం వల్ల, అంటే కింద ఏం బునాది ఏం లేదు దాన్ని ఆపడానికి, ఆ కింది నుంచి నీళ్ళు వస్తున్నాయి చూడండి, దానికి కింది నుంచి లీక్ అయి పైకి వచ్చి ఇట్లా వెళ్ళిపోతున్నాయి. అంటే రేపు ఓ ఇప్పుడు కొంచెం వాటర్ ఉంటేనే అట్లుంది, మొత్తం నీళ్లు నింపినాం అనుకోండి అసలు ఏ పిల్లరు ఉండదు. ఇప్పుడు ఇప్పుడు అక్కడున్న దగ్గర చూపిస్తున్నాం కదా, టోటల్గా కింద బునాది అనేది గట్టిగా లేకపోవడం వల్ల నీళ్లు కింది నుంచి వస్తున్నాయి. ఇలా కంట్రోల్ చేసి గేట్లు ఎత్తుతూ వెళ్ళాల్సిన నీళ్లు భూమిలో నుంచి కింది నుంచి పైకి వచ్చి బయటికి పోతున్నాయి. Okay Rajiv, next.
Now, sir, the department has issued multiple notices for repairs, sir. On eighteen five twenty, they have requested the L and T to come and
ఇది important, కొంచెం నోట్ చేసుకోండి. అది ఇరవైలోనే ఎయిటీన్ ఫైవ్ ట్వంటీ ట్వంటీలోనే దీంట్లో ప్రాబ్లం ఉందని ఎల్ఎన్టీకి నోటీస్ ఇచ్చిండ్రు, ఇరవై ఒకటిలో నోటీస్ ఇచ్చిండ్రు, ఇరవై రెండులో నోటీస్ ఇచ్చిండ్రు, ఇరవై మూడులో ఈ డ్యామేజ్ వచ్చింది. అంటే మా లయబిలిటీ పీరియడ్ అయిపోయింది, మాకేం సంబంధం లేదు, మాకు ఇప్పుడు బాధ్యతనే లేదు అని ఎల్ఎన్టీ ఏదైతే చెప్తుందో ఈ ప్రాజెక్టులో సమస్యలు ఉన్నాయని ఎయిటీన్ ఫైవ్ టూ థౌజండ్ ట్వంటీలో డ్యామేజ్ ఉందని చెప్పి సీసీ బ్లాక్లో వేరింగ్ కోట్ వాట్ల ప్రాబ్లం ఉందని రాసిండ్రు. పదిహేడు రెండు ఇరవై ఇరవై ఒకటిలో మళ్ళీ ప్రాబ్లం ఉంది, దీన్ని మెయింటైన్ చేయాలని చెప్పి వాళ్ళకి లెటర్ రాసిండ్రు. ఆరు నాలుగు రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఈ ప్రాబ్లం ఉన్నదని లెటర్ రాసిండ్రు. లాస్ట్కు ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై మూడు నాడు ఇది మొత్తం లేచిపోయి మొత్తం కుంగిపోయింది. అంటే ప్రభుత్వము ఇన్ని రోజులు ఇరవైలో మొదలైన డ్యామేజ్ పంతొమ్మిదిలో కంప్లీట్ అయింది. అంటే ఇమ్మీడియట్గా ఇరవైలోనే ప్రాజెక్టు పూర్తి అయిన వెంబడే సమస్యలు మొదలైనవి. అధికారులు లెటర్లు రాసినా అసలు ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఈరోజు మొత్తం కుంగిపోయి కూలిపోయే కాడికి వచ్చింది. ఇప్పుడు సింపుల్గా మేము మా మేము దిగిపోయినాం కాబట్టి మాకేం బాధ్యత లేదని కేసీఆర్ చెప్తున్నాడు, మా లయబిలిటీ పీరియడ్ అయిపోయింది కాబట్టి మాకేం సంబంధం లేదని ఎల్ఎన్టీ చెప్తుంది. కట్టిన సంస్థ కట్టిపించిన.